ఈ రకంగా ఈ phone tapping వ్యవహారంలో కానీ, ఇప్పుడు ఈ భూములు ధరణి వ్యవహారంలో కానీ ఎక్కువగా లబ్ధి పొందింది ఎవరు వాళ్ళ కుటుంబంలో?
ఎవరికి లబ్ధి పొందితే ఉందండి? అన్నీ
ఒక వ్యక్తిగా చూస్తే ఎవరు ఎక్కువగా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారని మీరు అనుకుంటున్నారు?
ఒక్కొక్కరు ఒక్కో దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
దేంట్లో ఫర్ ఎగ్జాంపుల్
ఇప్పుడు కవిత ఉంది, లిక్కర్ కేసులో ఆమె భాగస్వామ్యం కనబడుతూనే ఉంది కదా, దాంట్లో నిర్వివాదాంశంగా తేలిపోయింది. ఏం అవసరం ఉండే కానీ పోయింది, తల జోక్యం చేసుకుంది. కొన్ని కొన్ని విషయాలలో ఎట్లా ఉంటుందంటే కంపెనీల విషయాలు ఉన్నాయి, వాళ్ళకు భూమి కేటాయింపుల విషయంలో ఆ మంత్రిగా, సంబంధిత మంత్రిగా మరి వాళ్ళ ఇంకొక కుటుంబ సభ్యునికి ఒక పాత్ర ఉంది, కేటీ రామారావు గారికి ఒక పాత్ర ఉంది.
నెక్స్ట్ నెక్స్ట్ కవిత తర్వాత ఎవరు ఆయన?
అట్లా చాలామందికి ఏదో అందులో ఇక ఇవన్నీ మనం విడిగా
అంటే హరీష్ రావు పాత్ర ఏంటి? కాదు, నేను నేను అడుగుతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కేటీఆర్ తర్వాత హరీష్ రావు విషయానికి వస్తే హరీష్ రావు ఏం చేసినట్టు మీకు ఏమైనా సమాచారం?
వాళ్ళు కూడా అదే రకంగా భూముల కాడ, ప్రాజెక్ట్ ప్రాజెక్టుల నిర్మాణం కాడ, కొనుగోళ్ళ దగ్గర ఎక్కడో ఒక దగ్గర ప్రతి కుటుంబ సభ్యుడు పాత్ర ఉంది. మీరు లిక్కర్ కేసుల్లో ఉన్న రకరకాల పేర్లు బయటకు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా మామూలు వ్యక్తులు, ఆర్థికంగా చూస్తే ఆర్థికంగా మామూలు స్థాయిలో ఉన్నటువంటి ఉంది, ఆయన పేరు ఉంది.
అంటే సంతోష్ పేరు కూడా కొంతమంది ప్రస్తావించారు.
అట్లా చాలామంది కుటుంబ
సంతోష్ పాత్ర ఏంటని మీరు అనుకుంటున్నారు?
సంతోష్ పాత్ర ఏముందంటే అధికారాన్ని దాన్ని నిర్వహించే దగ్గర చాలా ఇంపార్టెంట్ గేట్ కీపర్ ఆయనే కదా, కాబట్టి ఇట్లాంటి పాత్ర ఉంది. ఇట్లాంటివి అన్నింటి పాత్రల వల్ల ఏమవుతున్నది అని అంటే ఇప్పుడు ఏదో ఒక రకంగా వాళ్ళందరూ కూడా అధికారాన్ని పూర్తిగా అక్కడో ఇక్కడో అభివృద్ధి క్రమంలో నాలుగు పైసలు దక్కించుకోవటం వేరే మాట, పైసలు దక్కించుకోవటమే పరమావధిగా అధికారాన్ని చెలాయించటం అనేది మనం కేసీఆర్ పాలనలో చూసాం.
అవును, ఇలాగ చెప్పుకుంటూ ఆరు నెలలు గడిపేశారు, అక్కడ ఏమి రిజల్ట్ లేదు. వాళ్ళు అంటున్నారు ఏమన్నా తప్పు తప్పు చేస్తుంటే మమ్మల్ని ఈ ఇప్పటికే తేలిపోయి ఉండేది కదా మేము తప్పు చేసామని.
ఎందుకు లేదు?
ఊరికే ఆరోపణలు చేయడం కాదు, మీరు నిరూపించండి, ఏదైనా యాక్షన్ ఉంటే తీసుకొని మేము రెడీగా ఉన్నాం, దేనికైనా రెడీ అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు పవర్ దానికి కూడా ఒక అధ్యయనం జరగాలి కదా. ఊరికే గవర్నమెంట్ కూడా ఏదంటే చెప్పటానికి వీల్లేదు. దానికోసమే ఇవాళ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ మీద ఎంక్వైరీ కమిషన్ వేసిండ్రు. అదేవిధంగా ప్రాజెక్టుల మీద అయిన వ్యయాలు లెక్క దానికి సంబంధించిన లోపాలను అధ్యయనం చేయటానికి దాని మీద ఒక కమిటీ వేసిండ్రు.
కాళేశ్వరం ఎప్పుడు తేలుతుందండి ఇది? ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు లోపలే అవుతుందా?
ఎందుకు తెలియదు? రెండు రెండు నెలలే కదా దాని డెడ్ లైన్, ఈ నెలాఖరే కదా దాని డెడ్ లైన్.
ఈ నెలాఖరు
మహా అయితే ఇంకో నెలాఖరికి నెల ఏమన్నా పొడిగిస్తారో ఏమో కానీ అంతకుమించి పొడిగించే అవకాశం లేదు కదా.
సో వచ్చే ఇప్పుడు ఇప్పుడు జూన్ నడుస్తుంది, జూలై తర్వాత
జూన్ జూలై ఆగస్ట్ కల్లా దానిపై నివేదికలు వస్తాయి,
నివేదికలు వచ్చిన తర్వాత ఏమవుతుంది?
ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
యాక్షన్ అంటే. అంటే ఎవరన్నా ఒకళ్ళు అరెస్ట్ అవుతారా?
చేయవలసి వస్తుంది. తప్పు చేసినారని తేలితే ప్రాథమికమైన ఎవరు కేసీఆర్ అవసరమైతే ఆయన కూడా అరెస్ట్ చేయవలసి వస్తుంది.
ఎవరిని అరెస్ట్ చేసేయచ్చు?
ఎవరికి మినహాయింపులు ఉండవు. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ విషయం ఉంది, మినహాయింపులు ఎవరికి ఉండవు. దాని వెనకాల ఇవాళ చాలా స్పష్టంగా మొత్తం అధికారులు చెప్తున్నారు.
అంటే phone tapping విషయం మీరు ప్రస్తావించారు కాబట్టి phone tapping విషయంలో ఇప్పుడు ప్రభాకర్ రావుని ఎవరైతే సిట్ చీఫ్ ఉన్నారో ఆయనే మొత్తం దీనికంతా కీలక పాత్ర వహించారు. కానీ ఆయన అమెరికాలో ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఆయన వచ్చి అప్రూవర్గా మారితేనే ఎవరు కారణం అనేది తెలుస్తుంది, వాళ్ళని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది అంటున్నారు. మరి రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలంటే central home minister, external affairs minister support తోటి అది అవుతుంది అంటున్నారు. మరి స్టేట్ గవర్నమెంట్ ఎంత చేసినా కూడా అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది కదా.
ఎందుకు అవుతుందండి? ఏం కాదు కదా, తప్పకుండా వాళ్ళందరూ దీంట్లో భాగస్వాములైనరు కాబట్టి దాని అన్ని విషయాలను సమగ్రంగా దర్యాప్తు చేయవలసి ఉంటుంది. మొట్టమొదట అన్నింటినీ దర్యాప్తు చేయాలి. దర్యాప్తు చేసిన తర్వాత ఎవరు వెనకాలండి ఆదేశాలు ఇస్తే వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ల విషయంలో అందరు అధికారులు ఒకటే మాట అంటున్నారు, రాజకీయ నాయకత్వం ఏం చెప్తే మేము అది చేసినామండి, మాకు మేముగా తీసుకున్న నిర్ణయాలు కావు అని చేతులు ఎత్తేసారు. ఎలక్ట్రిసిటీ కొనుగోళ్ల విషయంలోనే కాదు, ఇవాళ చాలా విషయాలపైన ఇదే రకమైన అభిప్రాయం. ఫోన్ ట్యాపింగ్ ఉంది, మాదేముందండి వాళ్ళు చెప్పింది మేము చేసినామని. ఇవన్నీ కూడా ఒకటొకటిగా బయటపడుతున్న కొద్దీ
నేను అంటున్నది చివరికి అందరూ భుజంగరావు అనే ఒక ఆఫీసర్ చెప్పారు, ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ చేయమన్నారో మేము చేసామని. చివరికి జడ్జీలు ఫోన్ ట్యాప్లు ఫోన్ కూడా ట్యాప్ చేశారు, జడ్జీలది కూడా.
చేసింది చేసింది
సో ఈ రకంగా చూస్తూ ఉంటే అన్నీ చేశారని బయటకు వస్తుంది. కానీ చివరికి అప్రూవర్గా మారాల్సిన వ్యక్తి ఎవరు? ప్రభాకర్ రావు.
ఇప్పుడు ఈయన ఎవరిని వదిలిపెట్టలే. అక్కడ అవసరాన్ని బట్టి అక్కడి పరిస్థితులకు తగ్గట్టుగా అక్కడ ఉన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్ ట్యాపింగ్లు చేయలేదని ఉంది, వాళ్ళని కూడా చేసే ఉంటారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రి అయిపోయారు ఆయన.
ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ట్యాపింగ్ కూడా చేసే ఉంటారు ఈయన. అక్కడే రాజకీయ అవసరాల కోసం, తన రాజకీయ అవసరాల కోసం ఎవరిని వదిలిపెట్టలే కదా. తెలంగాణలో కూడా అనేక మంది పార్టీల నాయకుల యొక్క ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఇక్కడ కూడా బండి సంజయ్ లాంటి నాయకులు అందరివి ఫోన్ ట్యాపింగ్ జరిగినాయి అనేది పేపర్లో వార్తలు వచ్చినాయి, లీకింగ్ జరిగిపోయింది. ఇంత జరిగిన తర్వాత వాస్తవాలు బయటికి తేవటానికి ముఖ్య ఈ అన్నిటికీ ముఖ్య నాయకుడు, రింగ్ లీడరు అయినటువంటి ప్రభాకర్ రావు గారిని ఇంటర్వ్యూ చేయవలసిందే. మరి దానికోసం బండి సంజయ్ గారు ఎందుకు కాదని అంటారు, లేకపోతే కిషన్ రెడ్డి గారు ఎందుకు అడ్డం పడతారు? ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వం అనేది కేవలం బీజేపీ ఒక్కటే కాదు కదా, దానికి మద్దతుగా టీడీపీ కూడా నిలిచే ఉన్నది. వాళ్ళు మాత్రం ఎందుకు అడ్డం పడతారు? ఎంక్వైరీ జరగనీయండి, వాస్తవాలు తేలనీయండి అనే పట్టుదల వాళ్ళకు కూడా ఉంటుంది కదా.